మన గ్రామ ప్రజల తరపున క్రీడా విజ్ఞాన కళ వేదిక ఆధ్వర్యంలో నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థుల ఇంటర్వ్యూలు.
మీరు ఈ రాజకీయానికి రావడానికి ముఖ్య కారణాలు ఏంటి?
నా రాజకీయ ప్రస్థానం అంటే ఎట్లా స్టార్ట్ అయిందంటే, నేను చదువుకున్న రోజులలో చదువుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉండగా స్టడీ అయిపోయింది. స్టడీ అయిపోయినాక ఒక కమ్యూనిటీ బేస్లో నాకు కొందరు కలిసి తర్వాత కమ్యూనిటీతో పాటుగా ఒక పార్టీకి వెళ్ళి ఆ పార్టీలో నేను ఒక కమిట్మెంట్ కార్యకర్తగా పనిచేసుకుంటూ వెళ్ళి ఆ పార్టీలో పనిచేస్తుండగా గ్రామంలోకి వచ్చే వరకు గ్రామంలోని సమస్యలు, ఆ ప్రజలతో అనుబంధం, ఆ తిరిగినప్పుడు దాని అనుబంధంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ రాజకీయాల్లో వచ్చిన సందర్భంగా ఈ సమస్యలు చూసి ఈ ఒక యూత్గా ముందుకు రావడం జరిగింది. ఈ ముందుకు వచ్చిన సందర్భంలో ఈ సమస్యలు చూసి నాకు చాలా బాధ అనిపించింది. నేను ఒక యూత్గా ఏమన్నా నా నర్సింగపూర్ గ్రామంలో పుట్టినందుకు ఏమన్నా చేయగలుగుతానా అన్న ఒక ఒపీనియన్ కొద్దీ రావడం జరిగింది.
మీరు ఇప్పటివరకు మన గ్రామానికి మీరు ఇప్పుడు పదవిలో ఉన్నా, మీరు పదవిలో లేనప్పుడు మీరు మీ గ్రామానికి ఇప్పటివరకు చేసిన సేవ ఏమిటి?
నేను ప్రజలల్లో ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. అంటే పార్టీ కావచ్చు, ఇండివిజువల్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నేను చేసిన అయితే పర్సనల్గా బాగున్నాయి. హాస్పిటల్ విషయంలో నేను చాలామందికి హెల్ప్ చేసిన పర్సనల్గా. రెండవది ఈ పిల్లగాళ్ళకు, వికలాంగుల పిల్లగాళ్ళ కోసం హెల్ప్ చేసినాం. అలాగే స్కూల్లో వాటర్ ప్లాంట్ విషయంలో దగ్గర నుంచి చేయించిన. అలాగే నీ విలేజ్లో నీటి సమస్య వచ్చినప్పుడు ఒక్కసారి కాదు, ఒక 3-4 సార్లు నీటి సమస్య వచ్చింది. ఆ 3-4 సార్లు నీటి సమస్య వచ్చినప్పుడు దగ్గర నుండి కొట్లాడి నీళ్ళ ఏర్పాటు చేసిన. నర్సింగాపూర్లో పోస్ట్ ఆఫీస్ లేదన్న దృష్టికి వస్తే డైరెక్ట్ కరీంనగర్ పోయినా, హైదరాబాద్ పోయినా దాన్ని దారి చేసి పోస్ట్ ఆఫీస్ ప్రాసెస్ తీసుకొచ్చి ప్రాసెస్లో ఉంది అది. రేపు పొద్దుగల మన కార్యకలాపాలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే యూత్కి కానీ ఇంకా మిగతా వాళ్ళకి కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నేను హెల్ప్ చేసిన విషయాలు ఉన్నాయి. కొన్ని డొనేట్ చేసిన విషయాలు, స్కూల్స్ ఫ్యాన్స్ కానీ లేకపోతే నోట్బుక్స్ కానీ వివిధ సంఘాల నుంచి, కొన్ని సంఘాలలో కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ లేకుండే, లేకపోతే నేను దగ్గరుండి వాళ్ళకు దగ్గర ఇట్లా గిదైతే గిది పని అవుతుంది అని చెప్పి చేయించిన రోజులు ఉన్నాయి.
నెక్స్ట్ ఇప్పుడు మీరు గత వారం రోజుల నుంచి మీరు ప్రజల దగ్గరకు వెళ్తున్నారు, మన గ్రామంలో తిరుగుతున్నారు. సో మన గ్రామంలో మీరు ఫైండ్ అవుట్ చేసిన మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి?
నర్సింగాపూర్లో సమస్యలు అంటే బాగున్నాయి. సమస్యలు అని చెప్పాలి. సమస్యలు అంటే మేజర్ సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఎందుకంటే సరిగ్గా రోడ్స్ సరిగ్గా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు, మనకు రావాల్సినవి ఇప్పుడు బస్తీ దవాఖానా లేదు, ఉన్న రైతు వేదిక వేరే ఇచ్చిర్రు, సబ్ స్టేషన్ లేదు, ఆ గుడి ఉంది, గుడిని పట్టించుకునే నాదుడు లేడు, బడి సొమ్ము మొత్తం బడి పట్టించుకునే వ్యవస్థ లేదు, గ్రంథాలయం అని చెప్పారు, గ్రంథాలయం పట్టించుకునే వ్యవస్థ లేదు, ఇంకా యువతను పట్టించుకునే వ్యవస్థ లేదు. ఎవరి స్పందనలు, ఎవరి స్వార్థ రాజకీయాలను నర్సింగపూర్లో కొన్ని తాకట్టు పెట్టినట్టు అనిపిస్తుంది. ఆ స్వార్థ రాజకీయాల నుంచి బయటపడాలని చెప్పి నా ఆలోచన. ఒక గ్రంథాలయం కడితే ఏమొస్తుంది, లేకపోతే ఒక స్పోర్ట్స్ క్లబ్ పెడితే ఏమొస్తుంది, ఒక జిమ్ పెడితే ఏమొస్తుంది, ఒక గ్రంథాలయం పెడితే ఏమొస్తుంది, ఒక బ్యాంకులో లోన్ ఇప్పిస్తే ఒక వ్యక్తికి ఉపాధి ఎట్లా ఉంటుంది? ఇప్పుడు డ్రగ్స్కి అలా అడిక్ట్ అవుతారు చాలామంది. దాన్ని ఎట్లా నిర్మూలించాలి, ఆ డ్రగ్స్ రాకుండా ఏం చేయాలి, నర్సింగపూర్ని ఎట్లా అభివృద్ధి తీసుకురావాలి అని ఒక కాన్సెప్ట్ తోటి ఉన్న ఒక సిస్టమ్ కొద్ది అంటే నేను వస్తే కొంచెం మారుతా అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఇదివరకు వారు అలా చేస్తున్నారు, అంటే మిగతా విలేజ్ అభివృద్ధి కనబడతలేదు. నేనేమనుకుంటున్నాను, ఎంతో కొంచెం చేస్తా కావచ్చు అని చెప్పి ఒక హోపు, ఒక నాకంటూ ఒక కమిట్మెంటు, నాకంటూ ఒక ఎక్విప్మెంట్ ఉంది, నాకు బ్యాక్ బోన్ ఉంది, ఆ బ్యాక్ బోన్ ద్వారా నేను చేస్తా అని చెప్పి నాకంటూ సహకారం ఉంది. నేను ముత్తగా అంటే నేను ఏదో మాటల కొద్ది చెప్తలేను, నేను చేస్తాను ఒక నమ్మిక, ఒక కాన్ఫిడెంట్ అయితే నాకైతే ఉంది.
మన నర్సింగపూర్ గ్రామ యువతని ప్రోత్సహించడానికి మీరు ఎలాంటి ప్రణాళికతో ముందుకు వస్తున్నారు?
ఇందులో మెయిన్ సమస్య యువతనే. మెయిన్ ఏంటంటే అంటే యువత అంటే ఒక యువత తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. యువత కీలకం, మన భారతదేశానికి కాదు, మన రాష్ట్రానికి కాదు, మన విలేజ్ కానీ యువత అనేది ఒక కీలకం, ఒక మొక్క. ఆ ఎదుగుతున్న మొక్కను దాన్ని సరైన మార్గంలో పెడితేనే సాపు ఉంటుంది తప్పించి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డ్రగ్స్ ఒకటి అయింది. ఆ డ్రగ్స్ అలవాటు అయ్యి అడక్ట్ అయ్యి ఆ డ్రగ్స్ తోటి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి విలేజ్లో వాళ్ళకు ఒక ఎక్విప్మెంట్ లేదు, అంటే వాళ్ళకు ఒక గ్రంథాలయం లేదు, ఒక జిమ్ లేదు, ఒక స్పోర్ట్స్ లేదు, వారికి స్వయం ఉపాధి మార్గాలు లేవు, వాళ్ళకు ఒక బ్యాంకు టైఅప్ లేదు. ఆ బ్యాంకు పోతే ఏమవుతుంది, బ్యాంకు పోతే వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డిగ్రీ అయిన ఒక వ్యక్తి ఏం చేస్తుంటే ఇప్పుడు ఊళ్ళో రోడ్డు అడ్డు తిరుగుతాడు. జాబ్స్ అనేవి గవర్నమెంట్లో అందరికి గవర్నమెంట్ జాబ్స్ రావు, ప్రైవేట్ జాబ్స్ పోవాలి. ఆ ప్రైవేట్ జాబ్స్ పోవాలంటే వాళ్ళ రూట్స్ తెలుస్తలేదు. అది కాకపోతే లేకపోతే అటు పోకుండా బిజినెస్ లోన్, బిజినెస్ పోవాలంటే బిజినెస్ లోన్స్ పోవాలంటే ఎట్లా పోవాలి, అది ఏం చేయాలని అర్థమవుతలేదు. నా వంతు యువత విషయంలో 100/100% వాళ్ళకు ఏదో ఒక విధంగా హెల్ప్ చేయగలుగుతాం. అయితే ముద్ర లోన్సా, లేకపోతే PMEGP లోన్సా, లేకపోతే పర్సనల్ లోన్సా, లేకపోతే ఎక్విప్మెంట్, లేకపోతే వాళ్ళ స్టడీ విషయమా, లేకపోతే వాళ్ళు హైదరాబాద్లో స్టడీ విషయంలో కావచ్చు, లేకపోతే కరీంనగర్లో కావచ్చు, నా వరకు అయినా ఏది ఉన్నా కానీ యువత విషయంలో ముందుంటా, కొట్లాడతా. యువత నా దృష్టి తెచ్చిన ప్రతి విషయాన్ని నేను ఏ విషయం వచ్చినా దానికి ఒక పరిగణన ఒక రిజిస్టర్ బుక్లో రాసుకొని దీనికి ఏం చేస్తే ఏమవుతుంది అని చెప్పి ఒక సిస్టమేటిక్గా దాన్ని ఒక పాయింట్ అవుట్ తీసుకొని యువతను సన్మార్గంలో దారి చూపడానికి నా వంతు ఎందుకంటే నేను ఒక యువకుని కాబట్టి యువకుని సమస్యలు నాకు తెలుస్తాయి. కాబట్టి దాన్ని సన్మార్గంలో తీసుకునే ఏర్పాటు ఒక సిస్టమేటిక్గా తీసుకువెళ్ళే ఏర్పాటు చేస్తా.
ఓకే, ఇప్పుడు మన గ్రామ సర్పంచ్ స్థానానికి నలుగురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సో ఆ నలుగురు అభ్యర్థులలో ప్రజలు మీకే ఓటేయాలని అడిగితే మీరేం చెప్తారు?
నలుగురు అభ్యర్థులు వేరే నేను ఏమంటున్నా అంటే నేనేం చెప్తున్నా, వేరే చేసుకోమంటున్నా. నలుగురు అభ్యర్థులు ఉన్నారు, నేను ఏమనుకుంటున్నా అంటే సరే అన్న నలుగురు అభ్యర్థులకు పోటీ అనలేదు, నాకు నేనే పోటీ అనుకుంటున్నా. నేను ఏమంటున్నా అంటే సరే వాళ్ళ విజన్ వాళ్ళకు ఉండొచ్చు, నా విజన్ నాకు ఉండొచ్చు. నేను ఏమంటున్నా అంటే ఒక్కసారి నన్ను చూడండి, నాకు అవకాశం ఇవ్వండి, వాళ్ళు చేసిండ్రు కదా, ఒక అవకాశం నాకు ఇవ్వండి, నేను చేసి చూపిస్తా అంటున్నా. దానికోసం ప్రజలు చాలామంది యాక్సెప్ట్ అంటే వాళ్ళు తీసుకుంటారు. నిజమే, వాళ్ళ పాలన చూసినాం, వారి పరిపాలన చూసినాం, వాళ్ళు ఏం చేసినారో మాకు తెలుసు.
ఒకసారి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తా అని చెప్పి నాకు నాకైతే ఒక దృఢమైన నమ్మకం అయితే ఇచ్చిండ్రు. యువత సుతం నా అంటే యువత కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, రైతులు కానీ నా పున్న ఉండరు అని చెప్పి ఒక నాకైతే దృఢమైన నమ్మకం అయితే ఉంది.
మొదట మీ రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది? మీరు రాజకీయాలకి రావడానికి ముఖ్య కారణాలు ఏంటి?
నా యొక్క ప్రస్థానం మొదలు గల్ఫ్ దేశం పోయి వచ్చిన తర్వాత ఇక్కడ పాఠశాలలో కేవలం 7వ తరగతి వరకు మాత్రమే ఉన్నది. అయితే అప్పుడు ఉన్నటువంటి sarpanch గారితోటి సంప్రదించి మన గ్రామంలో స్ట్రెంత్ను బలోపేతం చేసే బాధ్యత నాది, కాకపోతే మీరు 10th class ప్రారంభించడానికి పేపర్ వర్క్ కానీ అధికారుల సహాయం కానీ మీరు చేయండి అని చెప్పి నా వంతుగా విద్యార్థులను ప్రోత్సహించి ఇక్కడ తోచినంత వారి దగ్గర నుంచే విద్యార్థుల నుంచి విరాళాలు సేకరించి ఇక్కడ 10th class కావడానికి నేను కృషి చేయడం జరిగింది. అయితే ఈ 10th class అయిన తర్వాత స్ట్రెంత్ వివిధ గ్రామాల నుండి రావడం జరిగింది. స్ట్రెంత్ బాగా అయింది కాబట్టి సక్సెస్ స్కూల్గా కూడా అయింది. ఈ సక్సెస్ స్కూల్ కావడానికి కారణం స్ట్రెంత్. అప్పుడు స్ట్రెంత్ అయిన తర్వాత మళ్ళీ ఏమైంది, అదనపు తరగతి గది భవనాలు, అందులో భాగంగానే ఆ హై స్కూల్ సక్సెస్ స్కూల్ భవనం నిర్మించడం జరిగింది. అంటే విద్యా వ్యాప్తి కోసం నా వంతు సహాయ సహకారాలు సంపూర్ణంగా అందించినాను. నేను భంగపడ్డ విద్యార్థిని, అందుగురించే ఉన్నత విద్యకు చేరువ కావాలంటే నా ఊరిలో 10వ తరగతి ఉండాలనేటి ఒక కాన్సెప్ట్ తోటి నేను పనిచేసిన. ఆ కోణంలోనే ఆలోచించి మళ్ళీ 2001లో sarpanch కూడా అవకాశం వస్తే ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. కానీ నన్ను ప్రజలు అప్పుడు ఒప్పుకోకను మరి ఏమైందో తెలియదు, కానీ నేను ఆ ఎన్నికల్లో మెజారిటీ సాధించలేకపోయాను.
ఇప్పుడు మీరు గత వారం రోజుల నుంచి ప్రచారానికి మన గ్రామ ప్రజల దగ్గరికి మన గ్రామంలో తిరుగుతున్నారు కదా. సో మీరు మేజర్గా మన గ్రామంలో మేజర్ ప్రాబ్లమ్స్ ఏం ఫైండ్ అవుట్ చేశారు? మీకు ఏ ప్రాబ్లమ్స్ మేజర్ అనిపిస్తున్నాయి? మన గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ప్రముఖంగా మన గ్రామంలో నా అవగాహన మేరకు నేను తిరిగినంత వరకు, నేను గమనించినంత వరకు, నేను ఒక 25 సంవత్సరాల నుండి ఈ గ్రామంలో స్థానికంగా ఉండి రాజకీయాల్లో కొనసాగుతున్నందుకు నేను కొన్ని సమస్యలు గమనించిన. ప్రముఖంగా ఏంటంటే రైతాంగం కోతుల బెడను ఎదుర్కొంటుంది. ఆ కోతులను ఇక్కడ నుంచి నివారించడానికి వెంట వెంట ఖాళీ చేయడానికి కొందరితోటి మాట్లాడి, అంటే కోతులు పట్టకపోయే వారితోటి మాట్లాడి ఆ కోతుల బెడద లేకుండా చేస్తా. రెండవది ఏంటి అని అంటే బైపాస్ అంటారు. అయితే బైపాస్కు నేను గతంలో చాలాసార్లు ప్రయత్నించిన, మండపం మర్రి నుండి తిమ్మాపూర్ రోడ్ వరకు అని. అయితే అక్కడ ఏంది అని అంటే సీపేజ్ ఎక్కువ ఉంటుంది, అంటే తేమ ప్రాంతం, తేమ శాతం ఎక్కువ ఉన్నది, సీపేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి అప్పటి వాళ్ళు అంగీకరించలేదు. అయితే సీపేజ్ తగ్గాలంటే బాగా హైట్ లేవాల్సి వస్తుంది. అయితే ఆ రోడ్డు గురించి స్ట్రేట్గా తీసి కట్ట వరకు స్ట్రేట్గా తీయాలంటున్నారు. మండపం మర్రి నుండి కట్ట వరకు స్ట్రేట్గా తీసి కట్ట మీద నుంచి అటు వెళ్ళాలనేది నేను చేయగలుగుతా. ఇక మన నర్సింగాపూర్ నుండి పూర్వం ఏంటంటే చందుర్తి మండల కేంద్రానికి పోవడానికి కాకులగుట్ట తోవ అనేది ఒకటి ఉన్నది. ఆ కాకులగుట్ట తోవ అంటే ఇక్కడ నుండి పోయేది. అయితే దాన్ని చేయడానికి నేను అప్పుడు ఏఈ గారితో ప్రపోజలు, ఎమ్మెల్యే గారి దగ్గరికి మొత్తం పేపర్ వర్క్ సంపూర్ణంగా చేసినాం. ఏ క్షణమైనా అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సమస్య కూడా నేను తొలగిస్తా. ఇకపోతే రైతాంగం ఎదుర్కొంటే కోతల బెడనే కాకుండా వరి ధాన్యం ఆరబోసుకోవడానికి అనేది ఒక మేజర్ ఇష్యూ ఉంది ఇక్కడ. అయితే ఆ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికి నాకు కొన్ని వ్యక్తిగతమైన ప్లాన్లు ఉన్నాయి. అయితే ఆ ప్లాన్లలో భాగంగా ఏంది అని అంటే మన గొర్రెల కొట్టాల వద్ద శ్మశాన వాటిక ప్రాంతం వరకు, గొర్రెల కొట్టాల నుండి శ్మశాన వాటిక ప్రాంతం వరకు కొంత స్థలం వెళ్ళే అవకాశం ఉంది. ఆ స్థలాన్ని, ఎందుకంటే అది 214 సర్వే నంబరు కాబట్టి అది ప్రభుత్వ భూమి, అధికారులతోటి ఒప్పించి మెప్పించి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల దగ్గరికి, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధుల దగ్గరికి కూడా పోయి అది సాధిస్తానని తెలియజేస్తున్నా. ఈ సమస్యలు నేను గమనించిన.
మన నర్సింగపూర్ గ్రామ యువతను ప్రోత్సహిస్తూ మీరు ఎలాంటి ప్రణాళికతో ముందుకు వస్తున్నారు?
అయితే దేశ భవిష్యత్తు అంతా యువత మీద ఆధారపడి ఉన్నది. ఇక దాని క్లియర్ కట్, ఎక్కడ అయినా యువత లేకుండా మేమేం చేయలేము. అయితే యువత భవిష్యత్తుకు మూలం చదువు. ఆ చదువు లేకుండా ఏం చేయలేము. కాబట్టి యువత అనేది మొట్టమొదటగా చదువు మీద దృష్టి కేంద్రీకరించి వారు ఒక 22, 23 సంవత్సరాల వరకు, 25 సంవత్సరాల వరకు విద్యను అభ్యసించాలి. తర్వాత సామాజిక కార్యక్రమాలలో పాలుపంచుకోవాలి. తర్వాత వారికి తోచిన విధంగా ఏ ఏ రంగంలో ఎవరు నిష్ణాతులు, ఏ ఏ రంగాలలో ఎవరికి పర్ఫెక్ట్ ఉంటుంది, వాళ్ళకు అనుకూలమైన రంగాన్ని ఎన్నుకొని ముందుకు పోవడానికి తరచూ సమావేశాలు నిర్వహించి వారికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉన్నది, వీరికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉన్నది, వాళ్ళందరితోటి మాట్లాడి వాళ్ళని ప్రోత్సహించాలి అనేది నాకు మొత్తం ఒక చిరకాల వాంఛ అది. ఎందుకంటే చాలామంది ప్రతిభావంతులు ఉంటారు, కాకపోతే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఒక రంగం ఉంటుంది, కొనసాగిస్తున్న రంగం వేరొకటి ఉంటుంది. కొనసాగిస్తున్న రంగానికి ఇంట్రెస్ట్ ఉన్న రంగానికి పడక వాళ్ళ భవిష్యత్తుకు కొంత ఇబ్బంది అవుతుంటుంది. అందు గురించి ఏ ఏ రంగాలలో ఎవరు నిష్ణాతులు, ఏ ఏ రంగాల్లో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది, శ్రద్ధ ఉన్నది అనేది గమనించి వారిని ఆయా రంగాలలో ప్రోత్సహించడానికి నా వంతు కృషి శాయశక్తులా చేస్తానని తెలియజేస్తున్నా. క్రీడలను ప్రోత్సహిస్తా. ఏ ఏ రంగాలలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళను గ్రహించి ఆయా రంగాలకు పోయే విధంగా ప్రోత్సహిస్తా. ఇది నా యొక్క సంకల్పం.
ఇప్పుడు మన నర్సింగపూర్ గ్రామ సర్పంచ్ స్థానానికి నలుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు కదా, అందులో మీకే ఓటు ఎందుకు వేయాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
అవును. అయితే నన్ను కన్నా నా నర్సింగాపూర్ గ్రామానికి ముందుగా వినమ్ర ప్రణామాలు తలవంచి చేస్తున్నా. ఎందుకంటే ఈ ఊరి కోసం నా 25 సంవత్సరాల వయసునిచ్చిన ఈ ఊరి కోసం ఒక 25 ఏళ్ళు ఈ ఊరి కోసమే బతుకుతున్నాను. కాబట్టి ఈసారి నాకు రాజకీయంగా చివరి అవకాశం. పోయినసారి ఓడిపోయాను. గ్రామ సమస్యల మీద సంపూర్ణ అవగాహన ఉంది. ఏ సమస్యనైనా పరిష్కరించే సత్తా ఉంది. నా జీవితం ఈ గ్రామంతో ముడిపడి ఉంది. కాబట్టి ఈసారి నన్ను వేరే అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా నన్ను ఆదరించి ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే డబ్బులు ఇవ్వవచ్చు కానీ అవి తాత్కాలికం. కాకపోతే నేను వయసునిచ్చిన ఈ ఊరికి, నా 25 సంవత్సరాల వయసునిచ్చిన, ఇక నేనేం చేయలేను కూడా. అందు గురించి ఈసారి రాజకీయంగా నాకు చివరి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మొదట మేము అడిగేది ఏంటంటే, మీ రాజకీయ ప్రస్థానం, మీరు రాజకీయానికి రావడానికి కారణం ఏంటి?
రాజకీయ ప్రస్థానం అంటే నేను గతంలో 5 సంవత్సరాలు ఉప సర్పంచ్గా చేసిన ఒకటి. అప్పుడు ఉప సర్పంచ్గా చేసేదానికంటే ముందు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే నేను అంతకుముందు నా పని వ్యవసాయం, మనం బయట నాకు ఒక బిజినెస్లు అలా చిన్న చిన్న ఉండే. అప్పుడు ఆ బిజినెస్లు చేస్తుండగానే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు ఊర్లలో తిరుగుతుంటే ఏమనిపించింది అంటే నాకు కూడా ఒకసారి వార్డ్ మెంబర్ పోటీ చేయాలనిపించింది. అప్పుడు వార్డ్ మెంబర్ పోటీ చేయాలని అనిపించినప్పుడు నేను వార్డ్ మెంబర్ పోటీ చేసిన. పోటీ చేసిన తర్వాత నాకు ఉప సర్పంచ్గా మరి నాతో గెలిచిన వార్డు సభ్యులందరూ నాకు సహకరించి ఉప సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు నేను అనుకున్నా, నన్ను నమ్మి నాతోటి వార్డు సభ్యులు 9 మంది, నాతోటి 10 మంది వార్డు సభ్యులు, 10 మంది నాకు 9 మంది నాకు సపోర్ట్ చేసి ఉప సర్పంచ్ ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మరి మనం గ్రామ పంచాయతీలో మనకు ఒక సీటు కల్పించారు ప్రజలు. ప్రజల ఆశీర్వాదంతో మనం ముందరికి వచ్చినాం. వార్డు మెంబర్ గెలవడం అంటే కూడా ప్రజల ఆశీర్వాదమే. ఆశీర్వాదం లేని మనం వార్డు మెంబర్ గెలవం. వార్డు మెంబర్ గెలిచిన ప్రజలు మనం గుర్తించారు, ఈడైతే ఈ క్యాండిడేట్ అయితే మనకు న్యాయం చేయగలుగుతాడు ఈ వార్డుకని. అప్పుడు వార్డుతోనే మొదలైంది నాది రాజకీయం.
ఓకే, మీరు ఇప్పటి వరకు మన నర్సింగాపూర్ గ్రామానికి చేసిన సేవ ఏంటి?
నేను ఇప్పటి వరకు వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా మరి నర్సింగాపూర్ గ్రామంలో సుమారు బీడీ కార్మికుల రోడ్లు 15 లక్షల సీసీ రోడ్లు నా సొంతంగా నేను నిధులు తీసుకొని, గ్రామ పంచాయతీ నిధులు తీసుకొని రోడ్లు వేయడం జరిగింది. అదే బీడీ కార్మికుల కాలనీ కొంచెం మనం నాకు తెలిసినంత కొంచెం ఆ కాలనీని రూపురేఖలు మార్చిన. అబ్బా, నర్సింగాపూర్లో బీడీ కార్మికుల కాలనీకి పోతేనే బాగా మంచి అందంగా ఉన్నాయి రోడ్లు అని ప్రజలు అనుకునేటట్టు అభివృద్ధి చేసిన. ప్లస్ మన గుట్ట కిందికి పోయే రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు కూడా గ్రామ పంచాయతీ సహకారంతో 14 లక్షల రూపాయలు మరి ఆ రోడ్డుకు పెట్టించిన. దాని తర్వాత మనకు బతుకమ్మ వేయడానికి కొరకు తోవ ఇబ్బంది ఉండే. ఎక్కడ మన కుంటరాజు వాళ్ళ వెళ్ళేటప్పుడు కట్టకాడికి తోవ ఇబ్బంది ఉంటే కుంటరాజు దగ్గరికి వెళ్ళి కుంటరాజుని ఒప్పించి అప్పుడున్న ఇరుకు తోవను పెద్ద చేయించడం జరిగింది. పెద్ద చేయించి వెడల్పు చేసి దానికి కూడా సీసీ రోడ్డు పెట్టించి పక్కకు డ్రైనేజ్ పెట్టించి గ్రామ పంచాయతీ సహకారంతో పెట్టించి అభివృద్ధి చేయడం జరిగింది. దాని తర్వాత ఉప సర్పంచిగా ఉన్నప్పుడు కరోనా వచ్చింది. మన ఉప సర్పంచ్ పదవీ కాలంలో అప్పుడు ప్రజలు బాగా కష్టకాలంలో ఉంటారు. కష్టకాలంలో ఉన్నప్పుడు కరోనా వచ్చింది. కరోనా బాగా విజృంభిస్తున్న టైం అది. అంటే అప్పుడున్న పరిస్థితులల్లో మనం హైడ్రోక్లోరైడ్ అది ఒక ద్రావణం అనేది పిచికారీ చేస్తారు ఊరు. అప్పుడు మనం ఒక మిత్రునికి ఫోన్ చేయగానే మనకు అది తెప్పించిండు. అది కూడా గ్రామ పంచాయతీ ద్వారానే మనం ప్రజలకు కొట్టించడం జరిగింది. వీధి వీధికి ఫాగింగ్ మిషన్ కానీ అప్పుడు చేసిన సేవలు బాగా నాకు మరవలేని. ఎందుకంటే నేను పదవి ఉన్నా లేకపోయినా ప్రజలలో ఉన్నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తున్నా. ఇంకొకటి ఏంది అంటే డెవలప్మెంటు అనేది మనం ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చినాం, గ్రామానికి సేవ చేయాలని వచ్చినప్పుడు మనం ఎంత డెవలప్ చేస్తున్నాం అనేది మనం ప్రజలకు మనం చెప్పుకుంటే నేను చెప్పుకుంటున్నది గొప్పతనం కాదు. మన గురించి మన ప్రజలు మాట్లాడుకోవాలి. ప్రజలు మాట్లాడుకున్నప్పుడే మన గొప్పతనం అనేది ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి నేను ఉప సర్పంచ్గా ఉండి ఇన్ని పనులు చేసినాం. అప్పుడు కూడా ఆ కరోనా కష్టకాలంలో అందరికీ కూడా కొంతమందికి బియ్యం అని, కొంతమందికి నిత్యావసర వస్తువులు అని, చాలామందికి అంటే మనం ఎట్లాంటి వాళ్ళకి ఇచ్చినామంటే మన ఊరికి బ్రతకడానికి వరకు భిక్ష పట్టిన వాళ్ళకి కానీ, లేదంటే వడ్డెరాజులు అని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కానీ కొంతమందికి మనం ఇచ్చినాం. మనం
ఇప్పుడు మీరు గత 5 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు కదా, మీరు గ్రామ ప్రజల దగ్గరికి గ్రామంలో తిరుగుతున్నారు కదా, మీరు మేజర్గా మన గ్రామంలో ఎలాంటి సమస్యలు ఫైండ్ అవుట్ చేశారు?
మేజర్గా మేనిఫెస్టో అనేది నేను పెట్టలే. నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అన్నది పెట్టలే. నా లక్ష్యం ఒకటే, నర్సింగాపూర్లో మనం ఇప్పుడు నేనున్నది అధికార పార్టీ, గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన వ్యక్తిని, ఏకైక వ్యక్తిని నర్సింగాపూర్లో నేను ఒక్కనే క్యాండిడేట్. గవర్నమెంట్ మనది ఉంది, మన ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు అవకాశం ఉంది కాబట్టి మనకు ఎంతవరకైనా కొట్లాడి ఊరిని అభివృద్ధి చేయాలన్న ఆలోచన నాకు ఉంది. ఇప్పుడు నేను మేనిఫెస్టో పెట్టి నేను ఇది చేస్తా అది చేస్తా అంటే రేపు పొద్దున నేను పోయి ఎక్కడో ఉంటే అది కాదు. రేపు పొద్దున యూత్ మీ అట్టుంటారు అడుగుతారు మేనిఫెస్టోలో ఏం పెట్టినవి అని అంటే సమాధానం అంటే నేను చేసే డెవలప్మెంట్ పనులు నా మనసులో ఉన్నాయి. ఏమున్నాయంటే మండప నుంచి ఒకటి లింక్ రోడ్ తిమ్మాపూర్ వరకు, అది నాది నా లక్ష్యం. ఇంకొకటి బతుకమ్మ చెరువు కట్టకు బతుకమ్మ వేయడానికి కొరకు మెట్లు కట్టేయడం రెండు. ఇంకొకటి రైతులకు వడ్ల కళ్ళం శాశ్వత పరిష్కారం.
అనేది. ఇంకొకటి ఏంటిది అంటే అప్పట్లో ఉన్న గవర్నమెంట్లో, గత గవర్నమెంట్లో కావచ్చు, నేను నా గ్రామ పంచాయతీలో కావచ్చు, మన పిల్లలకు ఏదైతే ఇది గ్రంథాలయం కట్టిస్తారని మాటిచ్చి అది ఆగిపోయిన సందర్భం మీ అందరికీ ఏర్పాటు. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను గెలిస్తే 100% ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ గ్రంథాలయాన్ని పూర్తి చేస్తాను కూడా నేను మాటిస్తున్నా. నేను చెప్పుకునే గొప్పతనం కాదు. మన ప్రైమరీ స్కూల్ ఉంది, మొన్న సార్ ఫోన్ చేసిండు, అన్న ఎట్లా ఊళ్ళో ఎవరు స్పందిస్తలేరు ఇట్లా అంటే ఏమైంది సార్ అని అడిగా. పెయింట్ వేపిస్తా అన్న, మీ అంత సహకారం మొదటిసారి మీకు ఫోన్ చేసినాను, నా వంతు 1500 రూపాయలు మీకు ఇస్తా, మీరు ఏ ఏ డబ్బానైనా కొనుక్కొచ్చి పెయింట్ వేసుకో, దాని తర్వాత మీ ఇష్టం సార్ అని చెప్పింది. నాతో మొదలైంది పెయింట్ వేసుడు. అంటే మిగతా ఒక నలుగురు పేరెంట్స్ ఎవరు ముగ్గురు ఇచ్చారు, దాంతో వాళ్ళు పెయింట్ వేసేసారు. ఇది అయిపోయిన తర్వాత కూడా మన రీసెంట్లీ ఆ సార్ పిలిచిండు, పిలిస్తే ఆ 9 రూములకు కూడా మనం మాట ఇవ్వడం జరిగింది. నా సొంతంగా కాకుండా మనం ఒక దాత ఎంబడి పడ్డాం. దాత ఎంబడి పడి మరి మన స్కూల్కి సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆయనతో 1,10,000 ఎస్టిమేట్ వేసి పంపించిన, అది కూడా సంక్రాంతికి స్టార్ట్ అవుతుంది పెయింట్ వేయడం. సంక్రాంతికి స్కూల్కు సార్కు చెప్పిన అది ఎస్టిమేట్ వేసి పంపించిన 1,10,000 చెక్కు మురళీమోహన్ అని మన ఊరి ఎర్ర మురళీమోహన్ అని మాట ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఆ పని అయిపోతుంది. ఇంకొకటి మనం గతంలో కూడా మన కుంటమోహన్ అన్న ఆయనతోని చాలాసార్లు పెళ్ళిళ్ళ సందర్భం వచ్చినా కూడా అన్న పరిస్థితికి ఇది అంటే సానుకూలంగా స్పందించిండు. గొప్ప వ్యక్తి ఆయన. ఏమన్నాడు, సీను 100% నీ ఆలోచన బాగా మంచిది, వైకుంఠ రథం అనేది. నేను ఒకటి చెప్పిన, 100 శవాలు మోసింది ఒక శివునితో సమానం. అంటే నువ్వు ఎక్కడున్నా నువ్వు శవాన్ని మోసినట్టే, నువ్వు ఒక వైకుంఠ రథం చేయించు బాబాయ్ అని అడిగిన. అంటే ఆయన ఒకటే మాట ఇచ్చిండు, నీకు వైకుంఠ రథం ఇచ్చే జిమ్మారు నాది. అంటే మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా మనం ఒక దాతని ఎంప్లాయ్ అవడం బాగా గొప్ప విషయం. ఎందుకంటే ఊరు కొరకు ఎంత చేయాలనేది కూడా నాకు తాపత్రయం ఉన్నది. ఊరు కొరకు అభివృద్ధి చేయడానికి కూడా నేను దేనికి వెనకాడ, నాకు ఇంకా వేరే పని లేదు, ఊరు విడిచిపెట్టి పోయేది లేదు, ఎక్కడికి పోను, ఇదే ఊళ్ళో ఉంటా, సేవ చేస్తా.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? మీరు రాజకీయానికి రావడానికి కారణం ఏంటి?
మొదటగా నా డిగ్రీ 2026 సంవత్సరము ఎస్ఆర్ఆర్ కాలేజీలో పూర్తి చేసుకున్నాను. ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఉన్నప్పుడే విద్యార్థి నాయకునిగా ఎదగడం జరిగింది. ఆ యొక్క డిగ్రీలో ఉన్నప్పుడే మరి అప్పుడే తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున లేచిన సందర్భంలో 2009 మిలియన్ మార్చ్ జరిగినటువంటి సందర్భంలో మేము మిలియన్ మార్చ్లో పాల్గొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని అప్పటి నుంచి రాజకీయ రంగప్రవేశం చేస్తూ 2009లో నా పెళ్లి తర్వాత మరి ఇదే గ్రామంలో ఉంటూ టెంట్ హౌజు ప్లస్ ఫోటోగ్రాఫర్గా జీవితం కొనసాగిస్తూ మెల్లిమెల్లిగా రాజకీయాల్లో రావడం జరిగింది. అలా స్కూల్లో కూడా 2011 నుంచి 2013లో విద్యా వాలంటీర్గా 2 సంవత్సరాలు 10th class వాళ్లకు మరి నేను విద్యా వాలంటీర్గా చెప్పడం జరిగింది. అలా ఉన్నప్పుడు చూస్తున్నప్పుడు గ్రామంలో చాలా వరకు మౌలిక వసతులు అనేటివి లేకుంటుండే. అయితే అంతకుముందు ఉన్నటువంటి ఒకరు ఇద్దరు నాయకులు తప్ప గ్రామంలో అభివృద్ధి చేసిందంటూ నాకు కనిపించలేదు. అంతకుముందు ఉన్నటువంటి మౌలిక వసతులు అరకొర వసతులుగా ఉండేడే. నేను అనుకున్నాను అప్పుడే ఊరులో జరుగుతున్నటువంటి ఎలక్షన్లను చూసి మనం కూడా రాజకీయంగా మరి ముందుకు వచ్చి ఊరికి నా వంతుగా నేను సేవ చేయాలనే ఆలోచనతోటి రాజకీయాల్లోకి రావడం జరిగింది. నర్సింగాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చినప్పుడు జనం నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకంని వమ్ము చేయకుండా 2019 నుంచి జనవరి 2024 వరకు మరి నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్గా కొనసాగడం జరిగింది. అలా కొనసాగిన సందర్భంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే 2019 జనవరిలో మేము సర్పంచ్గా ఎన్నుకున్నాక 6 నెలల వరకు చెక్ పవర్ అనేది రాలేదు. 6 నెలల తర్వాత చెక్ పవర్ వచ్చినా కూడా 2 సంవత్సరాలు కరోనా మహమ్మారితో మన రాష్ట్రం దేశవ్యాప్తంగా కూడా మా యొక్క పదవీ కాలం కూడా గడిచిపోయింది. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాలు మేము పదవిలో ఉన్నట్టుగానే ఉన్నాం, కానీ ఎలాంటి పనులు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రాలేవు. అయినప్పటికీ అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వము మరి గ్రామ పంచాయతీలకు నిధులను కేటాయించినప్పుడు సర్పంచులందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 12,500 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా మరి ఒక వాళ్ళకి శిక్షణ తరగతులు ఏర్పాటు చేసినప్పుడు ఆ యొక్క అధికారులు మమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు మెజార్టీ సభ్యులమైనటువంటి సర్పంచులందరం కూడా గ్రామాలు మరి వెళ్ళి విరియాలంటే పల్లెల్లో పచ్చదనం కావాలి, అలాగే ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగుపడాలంటే ఈ చెత్త సేకరణ అనేది కంపల్సరీగా కావాలని మేము సర్పంచ్గా ఎన్నుకోబడినటువంటి వాళ్ళ మేము సూచన మేరకు అప్పటి నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్తో పాటు చెత్త తీయడానికి ఒక ట్రాలీని, అలాగే చెట్లు పెంచడానికి అందరి అవసరాల నిమిత్తం కూడా ఒక ట్యాంకర్ని ఇవ్వడం జరిగింది. అలా ముందుకు పోతూ అనేకమైనటువంటి గ్రామంలో సీసీ రోడ్లు, శ్మశాన వాటికలు, ఒక మనిషి ఈ గ్రామంలో అర్ధాంతరంగా తన ఆయువును కోల్పోయినప్పుడు మరి వారికి దహన సంస్కారాలు ఘనంగా చేయాలనే ఒక ఉద్దేశంతో అప్పుడు ప్రభుత్వం 12,50,000 రూపాయలతోటి మనకు శ్మశాన వాటికకు ఆ యొక్క స్థలం, ఎకరం స్థలం కేటాయిస్తూ ఆ యొక్క ఎకరం స్థలంలో పోషమ్మగుట్ట వద్ద శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది.
ఇప్పుడు మీరు ఎన్నికల్లో భాగంగా గత 5 రోజుల నుంచి గ్రామంలో తిరుగుతున్నారు కదా, మీరు మేజర్గా స్టిల్ మన గ్రామంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీరు మేజర్గా ఫైండ్ అవుట్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
మేజర్గా ప్రాబ్లమ్స్ ఈ స్కూలుకు సంబంధించి ఇంకా అదనపు తరగతి గదులు కావాలి. ప్రభుత్వాలు ఈ విద్యా వైద్యంపై దృష్టి సారించి నిధులు ఈ విద్యా వైద్యంపై దృష్టి సారించినట్టయితే గ్రామాలు ఇంకింత ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రేపు నాకు ప్రజలు, నేను ఇదివరకు 5 సంవత్సరాలు అనేకమైన సేవలు చేయడం జరిగింది. నేను మాటలు చెప్పేవాడిని కాదు, చేతుల్లో చూపించేవాడిని అని కూడా మీకు తెలుసు. కాబట్టి రేపు రాబోయే 5 సంవత్సరాల కాలంలో నాకు అవకాశం ఇచ్చినట్టయితే మొట్టమొదటిగా మన యొక్క నర్సింగాపూర్ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేది తీసుకురావడానికి నేను కృషి చేస్తాను. అలాగే ఈ యొక్క గ్రంథాలయ నిర్మాణానికి యువకులకు, ఎందుకంటే పోటీ పరీక్షలకు సిద్ధమవ్వడానికి ఒక గ్రంథాలయ భవనం ఉంటే బాగుంటుంది. ఆ ఏవైతే బ్రేక్ పడే యొక్క 10 లక్షల రూపాయలు ఉన్నాయో ఆ యొక్క 10 లక్షల రూపాయలను ఈ గ్రంథాలయానికి తీసుకొచ్చి యువకులకు, విద్యార్థులకు ఉన్నతమైనటువంటి శిక్షణ తరగతులు ఇప్పించి, అవసరమైతే వేరే సిటీ నుండి వెమ్లాడ కావచ్చు, కరీంనగర్ ప్రాంతాల నుంచి ప్రైవేటు అధ్యాపకులను తీసుకొచ్చి ప్రత్యక్ష శిక్షణ తరగతులు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు మన గ్రామ యువతను ప్రోత్సహిస్తూ మీరు ఏ విధమైన ప్రణాళికతో ముందుకు వస్తున్నారు?
గ్రామ యువతకు నా యొక్క ముఖ్య సందేశం, ఒక ప్రణాళిక బద్ధంగా వెళ్ళేటువంటి నాయకులను మీరు ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు పని చేస్తారు, ఎవరు అభివృద్ధి వైపు మరి మొగ్గు చూపుతారనేది గ్రహించండి. అయితే రాబోయే కాలంలో యువతకు నేను నా యొక్క పరంగా క్రీడల పట్ల కావచ్చు, విద్య పట్ల కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు శిక్షణ తరగతుల పట్ల నేను యువకులకు అండగా ఉంటాను.
చివరగా మీరు మన గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
5 సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో నేను మీకు అభివృద్ధి చేసి చూపించాను. పచ్చదనము, పరిశుభ్రతను కాపాడడం జరిగింది. గ్రామంలో అనేకమైనటువంటి మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా నాకు అవకాశం ఇచ్చినట్టయితే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతానని నేను మీకు తెలియజేస్తున్నాను. రాబోయే 5 సంవత్సరాలలో నేను చేయవలసినటువంటి పనులు ఒక ప్రణాళికబద్ధంగా మరి మేనిఫెస్టో రూపంలో మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మండల కేంద్రానికి అప్పట్లో మరి బస్సు నేను వేయడం జరిగింది. ఇప్పుడు ఆ బస్సును కూడా మరి నడిపించలేకపోతుంది. కాబట్టి మళ్ళీ ఆ యొక్క బస్సును కూడా మండల కేంద్రానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మన గ్రామం నుంచి కూడా విద్యార్థులు, మహిళా సంఘాలకు సంబంధించిన మహిళలు కూడా మండల కేంద్రానికి వెళ్ళడానికి సౌకర్యార్థంగా ఉంటుంది అని అప్పుడు వేయించడం జరిగింది. మళ్ళీ దాన్ని అర్ధాంతరంగా మధ్యలో బంద్ చేశారు. నాకైతే తెలిసిన విషయం ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఆ యొక్క బస్సును కూడా తిరిగి పునరుద్ధరించుకుందాం. అలాగే ఈ మన నర్సింగాపూర్ బస్ స్టేషన్ నుండి కాకులగుట్ట, బోడగుట్ట మీదుగా చందుర్తి గచ్చుబాయి వరకు ఈ యొక్క డాంబర్ రోడ్డును వేసుకుందాం. కొలక నాగేశం గారి ఇంటి నుండి చిట్యాల మల్లవెంటి గారు కూడా సీసీ రోడ్డు పోసుకోవడం జరిగింది. ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క రోడ్డు పూర్తిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. చేసుకున్నట్టయితే మన గ్రామానికి బైపాస్ అనేది ఒకటి జరుగుతుంది. అక్కడి నుంచి ఆ ముదిరాజ్ సంఘం నుండి కూడా తిమ్మాపూర్ రోడ్డు వెళ్ళి ఆస్ట్రేట్ రోడ్డు పల్లె వరకు ఆ యొక్క డాంబర్ రోడ్డు కూడా నిర్మించుకోవడానికి నేను కృషి చేస్తాను. అలాగే ముదిరాజ్ సంఘం నుండి మరి ఈ మడుగులకు వెళ్ళే ఒర్రె దాకా, అంటే ఒర్రె నుండి ఇప్పుడు కుంటపరిష ఇంటి దొడ్డి వరకు కూడా సీసీ రోడ్డు పోయడం జరిగింది. ఈ మధ్యలో ఉన్నటువంటి కట్టమీకలు ఉన్నటువంటి దీన్ని కూడా మొత్తం సీసీ రోడ్డు పోసుకుందాము పోద్దామనే ఒక ఆలోచనలో నేను ఉన్నాను. దాన్ని కూడా నేను కంప్లీట్గా ఆ యొక్క దాన్ని నేను నిర్మించడం జరుగుతుంది. అలాగే బతుకమ్మ చెరువు కట్ట వరకు కూడా ఆ యొక్క సీసీ రోడ్డు పోయడం జరిగింది. మరి ఆ బతుకమ్మ కట్ట నుంచి బతుకమ్మ మీద కూడా ఒక బతుకమ్మని తీసుకెళ్లి చెరువులో మనం బతుకమ్మ నిమజ్జనం చేయడానికి కూడా అక్కడ మెట్ల సౌకర్యం లేదు. ఆ మెట్ల సౌకర్యాన్ని కూడా నేను కృషి చేస్తానని మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది.